నవచైతన్య కాంపిటీషన్స్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం నవచైతన్య కాంపిటీషన్స్ డిఎస్సి స్టడీ మెటీరియల్లో భాగంగా రూపొందించి అందిస్తున్నటువంటి ట్రై మెథడ్స్ పుస్తకం ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో నవచైతన్య కాంపిటీషన్స్ శ్రీ లక్ష్య పబ్లికేషన్స్ అనేటువంటి పేరుతో ఈ పుస్తకాలను రిలీజ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఈ పుస్తకాలన్నీ కూడా నేరుగా మీరు నవచైతన్య కాంపిటీషన్స్ ద్వారా తెప్పించుకుని చదువుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో డిఎస్సికి సిద్ధమవుతున్నటువంటి అభ్యర్థులకు కీలకమైన మార్కులు స్కోర్ చేసేటువంటి సబ్జెక్టులో ఒకటి ట్రై మెథడ్స్. కలిపి ముద్దుగా మనం ట్రై మెథడ్స్ అని పిలుచుకుంటున్నప్పటికీ ఇది మూడు పుస్తకాల యొక్క కలయికగా చెప్పవచ్చు. గణిత శాస్త్ర బోధనా పద్ధతులు, విజ్ఞాన శాస్త్ర బోధనా పద్ధతులు, సాంఘిక శాస్త్ర బోధనా పద్ధతులు అనేటువంటి మూడు పుస్తకాల నుంచి సమాచారాన్ని సేకరించి వాటిని సరళమైనటువంటి భాషలో సరళమైనటువంటి రీతిలో అందించినటువంటి పుస్తకం మన నవచైతన్య కాంపిటీషన్స్ డిఎస్సి ఎస్జిటి సెట్లో కలిగినటువంటి ట్రై మెథడ్స్ పుస్తకం. ఈ పుస్తకం ఎలా ఉండబోతోంది, ఇందులో మేము ఏమేం కవర్ చేశాము, ఎలా చదవడం ద్వారా చక్కని మార్కులను ట్రై మెథడ్స్ లో సాధించవచ్చు అనేది ఈ వీడియోలో కవర్ చేయడం జరిగింది. వీడియోలోకి వెళ్ళడం కంటే ముందు మీరు నవచైతన్య కాంపిటీషన్స్ ఆన్లైన్ పరీక్షను తీసుకున్నారా లేదా అన్నది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ప్రస్తుతం మీరు ఏ పబ్లికేషన్స్ యొక్క బుక్ ప్రిపేర్ అవుతూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని కూడా మాకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. అలాగే ప్రస్తుతం మనం పుస్తకాలన్నింటినీ సెట్ రూపంలో అందించేటువంటి ఏర్పాటు చేస్తున్నాము. మొత్తంగా 10 పుస్తకాలతో కూడినటువంటి DSC SGT study material set ని మీరు కొనుగోలు చేయాలి అనుకున్నట్లయితే 9640717468, 9640717460 ఈ నెంబర్లను సంప్రదించండి. దయచేసి విడిగా పుస్తకం కావాలని అడగండి, మొత్తం సెట్ రూపంలో కావాలనుకుంటే మాత్రమే ఫోన్ చేయండి. అలాగే ప్రస్తుతం మేము ఎస్జిటికి సంబంధించినటువంటి మెటీరియల్ మాత్రమే అందిస్తున్నాము కనుక స్కూల్ అసిస్టెంట్ బుక్స్ ఉన్నాయా అంటూ ఫోన్ చేయకండి. ఈ పుస్తకాలు మీకు కావాలి అనుకుంటే మాత్రం నేరుగా ఫోన్ చేసి తీసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో వీటికి సంబంధించినటువంటి వివరాలు కనిపిస్తున్నాయి, స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది 9640717468. ఈ నెంబర్కి మీరు ఫోన్ ద్వారా మీరు కాంటాక్ట్ చేసినట్లయితే వివరాలన్నీ కూడా తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు ఇంట్రెస్టింగ్ అనిపించి ఉపయోగపడతాయి మీకు అనుకున్నట్లయితే మీరు పేమెంట్ చేసి జాయిన్ అవ్వచ్చు. సో శ్రీ రక్ష పబ్లికేషన్స్ అనేటువంటి నవచైతన్య కాంపిటీషన్స్ యొక్క సబ్ బ్రాండ్ గా చెప్పుకోవచ్చు. సో ఈ ఏపీ డిఎస్సికి సంబంధించి ట్రై మెథడ్స్ బుక్ ను మనం రిలీజ్ చేయడం జరిగింది. సో నూతన సిలబస్ ను ఆధారంగా చేసుకుని ఈ సమాచారాన్ని అంతటినీ కూడా సేకరించి సరళమైనటువంటి భాషలో అందించేటువంటి ప్రయత్నం చేశాము. నూతన అకాడమీ పుస్తకాల్లో ఉన్నటువంటి సమగ్ర సమాచారాన్ని మన పుస్తకాల్లో కవర్ చేయడం జరిగింది. నిజ జీవితంలో ఉన్నటువంటి సంఘటనల ఆధారంగా, ఎందుకని అంటే అప్లికేషన్ ఓరియంటెడ్ మెథడ్ లో ఎక్కువగా మనకి బిట్స్ అడుగుతూ ఉన్న సబ్జెక్టులో ఒకటి ట్రై మెథడ్స్. కాబట్టి నిజ జీవిత సంఘటనల ఆధారంగా, ముఖ్యంగా క్లాస్ రూమ్ లో జరిగేటువంటి సిచ్యువేషన్స్ ఆధారంగా చేసుకుని మనం ఎలా అయితే నవచైతన్య ఇప్పటి వరకు అదొక బ్రాండ్ కింద చక్కటి బిట్స్ ఇస్తూ ఉందో, అప్లికేషన్ ఓరియంటెడ్ బిట్స్ ఇస్తూ ఉందో, అదే రకంగా ఈ మెటీరియల్ కూడా తయారు చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఉదాహరణలన్నింటినీ కూడా నిజ జీవిత సంఘటనల ఆధారంగా ఇవ్వడం జరిగింది. అలాగే అందరికీ అర్థమైనటువంటి సులభమైనటువంటి రీతిలో సమాచారాన్ని అందించేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 2018 డిఎస్సిలో వచ్చినటువంటి ప్రశ్నల సరళికి ప్రాధాన్యత ఇవ్వడంతో పాటుగా డిఎస్సి పరీక్షల్లో రాబోయే ప్రశ్నల సరళి ఏ విధంగా ఉంటుంది అనేటువంటి సమాచారాన్ని కూడా ఎక్కడికక్కడ పొందుపరిచేటువంటి ప్రయత్నం చేశాము. ఈ దీంట్లో భాగంగా మనం ఏం చేశాము అంటే 2018 డిఎస్సిలో అడిగినటువంటి ప్రశ్నల్ని ఏ టాపిక్ ఆ టాపిక్ చేర్చడం జరిగింది. సో ఆ టాపిక్ లో మీరు ఎక్కడ సమ్ ఇన్ఫర్మేషన్ ఏ విధంగా అడిగారు గతంలో, అలాగే ఇన్ఫర్మేషన్ ఏ విధంగా మనకి ఇప్పుడు అడిగేందుకు అవకాశం ఉంటుంది, ఈ విషయాలన్నింటినీ కూడా మీరు అక్కడ నుంచి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో మనం బుక్ ని చూసినట్లయితే ముందుగా మనకి సిలబస్ అది ఫ్రేమ్ చేసి ఇవ్వడం జరిగింది. సో మనకి సిలబస్ అనేటువంటిది గణిత శాస్త్రము, విజ్ఞాన శాస్త్రం, సాంఘిక శాస్త్రం మూడు కూడా సెపరేట్ గా మనకి ఇవ్వడం జరిగింది. సో గణిత శాస్త్రంలో మొత్తంగా 6 టాపిక్స్ ఇవ్వడం జరిగింది. విజ్ఞాన శాస్త్రానికి సంబంధించి మొత్తంగా 10 టాపిక్స్, అలాగే సాంఘిక శాస్త్రానికి సంబంధించి కూడా 10 టాపిక్స్ ఇవ్వడం జరిగింది. నిజానికి ఇక్కడ 6 కనిపిస్తున్నప్పటికీ ఈ 10 టాపిక్ లో ఉన్నటువంటి సమాచారం మొత్తం కూడా ఈ 6 టాపిక్ లో గణితంలో కూడా కవర్ అవుతుంది. కాబట్టి గణితాన్ని కూడా 10 టాపిక్లు అనుకోవచ్చు, కలిపి మెర్జ్ చేయడం జరిగింది అనమాట. సో మొత్తం బిట్స్ చూసినట్లయితే మొత్తంగా మనకి ప్రతి మెథడాల నుంచి 8 బిట్లు ఇవ్వడం జరుగుతుంది 4 మార్కులకి. సో అలాగా మొత్తంగా 3 4 12 మార్కులు. సో ఈ పుస్తకం నుంచి మనం కనుక శ్రద్ధగా కనుక చదివాము అన్నట్లయితే ఆ 3 8 24 బిట్లు కరెక్ట్ గా మనం ఆన్సర్ చేయగలుగుతూ ఉంటాము. 12 మార్కులను సాధించేటువంటి అవకాశం ఉంటుంది. ఇది గత సిలబస్ ఫ్రేమింగ్ ని ఆధారంగా చేసుకుని చెప్తున్నటువంటి మాట. ఒకవేళ కొత్త నోటిఫికేషన్లు ఏమన్నా అటు ఇటు అయినట్లయితే దానికి తగినట్లుగా మీరు మార్చుకుని ఆలోచించేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో మొత్తంగా మనం ఎగ్జామ్స్ కూడా ఇస్తూ ఉన్నాము. ఆన్లైన్ ఎగ్జామ్స్ కి సంబంధించినటువంటి వివరాలు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్నాయి. సో ఇందులో విషయ సూచిక కనుక మనం చూసినట్లయితే మనకి చక్కగా ఈ విధంగా పేజ్ నెంబర్లతో ఇవ్వడం జరిగింది. ఇది అన్ని పుస్తకాల్లో ఉండేటువంటిదే, పెద్ద గొప్ప ఏం కాదు. ఇందులో వచ్చేసరికి మనం చేసినటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏంటి అంటే కొన్ని అంశాలు ఆల్మోస్ట్ 3 మెథడాలజీలోనూ దాదాపు కామన్ గా కనిపిస్తూ ఉంటాయి. ఉదాహరణకి బోధనా పద్ధతుల విషయానికి వచ్చినట్లయితే దాదాపుగా మూడిట్లోనూ కామన్ గా బోధనా పద్ధతులు ఒకే మాదిరిగా ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అదే స్వభావము, పరిధి మొదలైనటువంటి అంశాల విషయానికి వచ్చినట్లయితే ఇది గణితానికి వేరుగాను, విజ్ఞాన శాస్త్రానికి వేరుగాను, సాంఘిక శాస్త్రానికి వేరుగాను ఉంటుంది. సో మనం ఏదైతే టాపిక్ అన్నిటికీ కూడా మూడింటికి ఒకేలాగా ఉంటుందో, రిపీట్ అవుతూ ఉంటుందో అలాంటి టాపిక్స్ ని సింగిల్ చాప్టర్స్ కింద మనం ఇచ్చేటువంటి ప్రయత్నం చేశాము. ఏదైతే టాపిక్ సెపరేట్ గా అనిపిస్తుందో దీనికి వేరు, దానికి వేరు, దానికి వేరు, పాయింట్స్ కూడా వేరుగా ఉంటాయి అనేటువంటిది ఉంటుందో అలాంటి సందర్భాలలో మనం విడివిడిగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేసాము అనమాట. సో మొత్తంగా మనకి ఫస్ట్ చాప్టర్ విడివిడిగా ఇవ్వడం జరిగింది. సో రెండో చాప్టర్ నుంచి మళ్ళీ చూసినట్లయితే ఉద్దేశాలు, లక్ష్యాలు, స్పష్టీకరణలు, విలువలు, విద్యా ప్రమాణాలు ఇవన్నీ కూడా దాదాపుగా కామన్ పాయింట్స్ ఎక్కువ ఉంటూ ఉంటాయి కాబట్టి కామన్ గా ఇవ్వడం జరిగింది. మళ్ళీ స్పెసిఫిక్ గా కొన్ని చోట్ల విద్యా ప్రమాణాలు మొదలైనటువంటి వాటిలో మార్పులు ఉంటూ ఉంటాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత స్పెసిఫిక్ గా మళ్ళీ విజ్ఞాన శాస్త్రంలో ఈ రకమైనటువంటి విద్యా ప్రమాణాలు ఉన్నాయి, గణితంలో ఈ విధమైనటువంటి విద్యా ప్రమాణాలు ఉన్నాయి, మ్యాథమెటిక్స్ సోషల్ స్టడీస్ లో ఈ విధమైనటువంటి విద్యా ప్రమాణాలు ఉన్నాయి అని చెప్పి అక్కడ సెపరేట్ గా ఇవ్వడం జరిగింది. అలాగే బోధనా పద్ధతులు, బోధనోపకరణాలు, విద్యా ప్రణాళిక, పాఠ్యపుస్తకము, మూల్యాంకనము, ఈ టాపిక్స్ అన్నింటిలో కూడా అంతే సేమ్. మొదటగా మనం ఏంటంటే అన్నింటిలోనూ కామన్ గా కవర్ అయ్యేటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తాము, ఆ తర్వాత స్పెసిఫిక్ గా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేసాము. సో ఈ విధంగా ఉపాధ్యాయుడికి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, బోధనా ప్రణాళిక, ప్రణాళిక రచనకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ముఖ్యమైనటువంటిది విజ్ఞాన శాస్త్రానికి సంబంధించి ప్రయోగశాలలు, క్షేత్ర పర్యటనలు, క్లబ్లు, అలాగే మ్యూజియంస్, వీటికి సంబంధించినటువంటి టాపిక్స్ కూడా మనము ఈ బుక్ లో కవర్ చేయడం జరిగింది. సో ఓవరాల్ గా మనకి 320 పేజెస్ ఉన్నటువంటి ఈ పుస్తకానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఒక చాప్టర్ బై చాప్టర్ కొన్ని చాప్టర్లు మీకు స్క్రీన్ మీద నేను చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. సో దీంట్లో మనకి ఏ విధంగా ఉన్నాయి అనేటువంటిది మీరు అక్కడ గమనించే ప్రయత్నం చేయొచ్చు. ఒక కార్నర్ లో మనం గతంలో కవర్ అయినటువంటి బిట్స్ ఏమి ఉన్నాయి అనేటువంటిది ఇచ్చేటువంటి ప్రయత్నం చేశాము. ఈ వైపున వచ్చేసి మనకి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది చక్కటి స్టడీ మెటీరియల్ రూపంలో అందించేటువంటి ప్రయత్నం చేశాము. ఎక్కడికక్కడ మీరు గమనించినట్లయితే ప్రతి దానికి ఉదాహరణలు చేర్చడం జరిగింది. చాలా సందర్భాలలో ఉదాహరణలు చేర్చేటువంటి ప్రయత్నం చేశాము. ఈ ఉదాహరణల ద్వారా మనం కొంచెం సింపుల్ గా మనం ఆ పాయింట్స్ అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు అనేది మా ఆలోచన. కాబట్టి వీలైనంత వరకు ఎక్కడికక్కడ ఉదాహరణలు చేర్చేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. సో ఇదంతా కూడా మీకు గణిత శాస్త్రానికి సంబంధించినటువంటి స్వభావము, చరిత్ర. సో ఇందులో మళ్ళీ ప్రీవియస్ బిట్లన్నింటినీ కూడా సెపరేట్ గా మనం అందించేటువంటి ప్రయత్నం చేశాము. సో ఇందులో బిట్ బ్యాంక్ కాదు ఇది, ఇందులో బిట్స్ ఏమి ఉండవు. బిట్స్ బట్టి పట్టినట్లయితే 6వ తరగతి ఎగ్జామ్ చదవడం, 6వ తరగతి పాస్ అవుతాము, 7వ తరగతి పాస్ అవుతాం. కానీ బిట్ బ్యాంకులు చదవడం ద్వారా ఈ ఎగ్జామ్స్ పాస్ అయ్యి ఉపాధ్యాయ ఉద్యోగం వస్తుంది అని చెప్పి నేను అనుకోవట్లేదు. అందుకనే బిట్స్ అనేటువంటి వాటికంటే కూడా మనం ఇక్కడ సినాప్సిస్ ఎక్కువగా చదువుకోవడానికి వీలైనటువంటి సినాప్సిస్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది. అదే సందర్భంలో బిట్స్ అనేటువంటి ఖచ్చితంగా ప్రాక్టీస్ చేసుకోవడానికి అవసరం కాబట్టి మనం ఏం చేసాము అంటే ఆ బిట్స్ అన్నింటినీ కూడా ఆన్లైన్ ఎగ్జామ్ రూపంలో అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. సో మీరు ఏం చేయాలి అంటే చక్కగా ఈ శ్రద్ధగా ఈ పుస్తకాన్ని చదువుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఒకవేళ అందుబాటులో ఉంది అన్నట్లయితే అకాడమీ పుస్తకాన్ని ఒకసారి చూసుకున్నట్లయితే గట్టిగా 5-6 పాయింట్లు మించి మిస్ అవ్వవు. ఒకవేళ మిస్ అయ్యాయి అనిపించినటువంటి పాయింట్లు ఏమన్నా ఉన్నట్లయితే దీంట్లో అప్డేట్ చేసుకోవాలి. తర్వాత ఎగ్జామ్ రాసేటువంటి ప్రయత్నం చేశారు అన్నట్లయితే ఆ ఎగ్జామ్ లో మంచి మార్కులు తెచ్చుకునేలాగా ప్రతి ఎగ్జామ్ లోనూ 70% మార్క్స్ తెచ్చుకోవడం టార్గెట్ గా పెట్టుకుని 90 అబోవ్ కనుక మార్క్స్ తెచ్చుకోగలిగినట్లయితే, 90% కంటే ఎక్కువ మార్కులు తెచ్చుకోగలిగారు అన్నట్లయితే ఆటోమేటిక్గా మీరు విజయం వైపు నడుస్తున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనకి రెండో చాప్టర్ కనిపిస్తుంది స్క్రీన్ మీద. గణితానికి సంబంధించినటువంటి గణిత శాస్త్రవేత్తలు ఏ విధమైనటువంటి సేవలు చేశారు, వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకు కనిపిస్తున్నది. ఆల్మోస్ట్ అకాడమీ పుస్తకంలో ఉన్నటువంటి దాదాపుగా ప్రతి పాయింట్ ని కవర్ చేసేటువంటి ప్రయత్నం చేశాము, ఎక్కడ కూడా మనం మిస్ చేయలేదు. అదే రకంగా ఆ పాయింట్స్ అన్నింటినీ కూడా సరళమైనటువంటి భాషలో, ఎందుకంటే అకాడమీలో ఉన్నది ఉన్నట్లుగా మీకు ఇవ్వడం వల్ల ఉపయోగం లేదు, అకాడమీ పుస్తకమే చదువుకోవచ్చు. కానీ కొన్ని సందర్భాలలో ఏంటంటే కొన్ని పాయింట్లు కొంచెం అక్కడ ఉన్నటువంటి భాష మనకు అర్థం కాకపోవచ్చు అనేలాగా అనిపిస్తూ ఉంటుంది. సో అటువంటివి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా సరళమైనటువంటి భాషలో వాడుక పదాల్లో మనకి అక్కడ మార్చిచ్చేటువంటి ప్రయత్నం చేశాము. దాంతోపాటుగా ఏంటంటే ఉదాహరణలు చేర్చడం జరిగింది. ఎక్కడికక్కడ నిత్య జీవితంలో ఉన్నటువంటి ఉదాహరణలు చేర్చినప్పుడు ఆ ఉదాహరణ ద్వారా మనం పాయింట్ని అర్థం చేసుకోవచ్చు అనమాట. రివర్స్ లో ఉదాహరణను తెలుసుకుని దాని ద్వారా పాయింట్ని అర్థం చేసుకోవచ్చు. సో ఆ రకమైనటువంటి చక్కటి మనకి ఇన్ఫర్మేషన్ అంతటిని కూడా మనం ఇందులో పొందుపరిచేటువంటి ప్రయత్నం చేశాము. సో స్క్రీన్ మీద మీకు గణితానికి సంబంధించినటువంటి స్వభావము, పరిధి, చరిత్ర మొదలైనటువంటివన్నీ కనిపిస్తూ ఉన్నాయి. సో దాదాపుగా ఎన్ని పేజీలు వస్తుంది అనేటువంటి మీరు గమనిస్తూనే ఉన్నారు. సో దీన్ని బట్టి మీరు ఆల్మోస్ట్ ఒక నిర్ధారణకి రావచ్చు. ఏమని అంటే ఇందులో మాక్సిమం పాయింట్స్ కవర్ చేయగలిగాము అనేటువంటి నిర్ధారణకి మీరు రావచ్చు. మాక్సిమం ఎక్కడ కూడా మనం మిస్ చేయకుండా ఇవ్వడం జరిగింది. సో రెండో చాప్టర్ మొదలైంది. I mean మొదటి చాప్టర్లో రెండో భాగం విజ్ఞాన శాస్త్ర స్వభావము, పరిధి అనేటువంటిది మొదలైంది. సో దీంట్లో కూడా మళ్ళీ సేమ్ ప్యాటర్న్ లో ప్రీవియస్ బిట్స్ ఒక పక్కన, ఇన్ఫర్మేషన్ అక్కడ చదువుకోవడానికి తగినటువంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మనకి ఒక పక్కన ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చక్కటి ఇన్ఫర్మేషన్ అంతటిని కూడా చదువుకోవడానికి వీలుగా చక్కగా మనం అందించేటువంటి ప్రయత్నం చేశాము. సో ఈ విధంగా మనకి బుక్ అనేటువంటిది పూర్తి స్థాయిలో శ్రద్ధగా మనం రూపొందించి అందించేటువంటి ప్రయత్నం చేశాము. ఇక ఇక్కడ నుంచి నేను ఈ సోది చెప్పడం మానేస్తాను. ఒకసారి మీరు స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తూ కొన్ని చాప్టర్లు అలా మీకు శాంపుల్ గా చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇవన్నీ కూడా మీకు నచ్చాయి, బాగున్నాయి అనిపించినట్లయితే ఇందాక నేను చెప్పినటువంటి నెంబర్ 9640717468, 9640717468 ఈ నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే వివరాలు తెలియజేయడం జరుగుతుంది. ఆ వివరాలు ఒకవేళ నచ్చాయి అనుకున్నట్లయితే మీకు బుక్స్ పంపించేటువంటి ఏర్పాటు చేస్తాము. ఒకటి మాత్రం చెప్పగలుగుతాను, నవచైతన్య బ్రాండ్లో ఇప్పటి వరకు ఎగ్జామ్స్ అనేటువంటివి ఆల్మోస్ట్ స్టూడెంట్స్ యొక్క మెప్పు పొందినాయి. కానీ ఎక్కడ కూడా ఇలాంటి ఎగ్జామ్స్ ఏంటి అనేటువంటి భావన అయితే నాకు తెలిసి ఇప్పటి వరకు ఆల్మోస్ట్ 1% కూడా రాలేదు. ఆల్మోస్ట్ ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా డిఫరెంట్గా ఇస్తున్నారు. ఎగ్జామ్ అనేది లైన్ టు లైన్ టెస్ట్ చేస్తున్నారు. మీరు లైన్లో కొన్ని లైన్స్లో మీరు ఇచ్చినటువంటి ఎగ్జామ్స్ చూస్తుంటే, ఆ బిట్స్ చూస్తూ ఉంటే మాకు ఆశ్చర్యం వేస్తుంది, ఆ లైన్లో నుంచి కూడా బిట్స్ ఇవ్వచ్చా అనేటువంటిది చాలా మంది ఎక్స్ప్రెస్ చేస్తున్నటువంటి మాటలు. అఫ్ కోర్స్ 1% ఎవరో ఒకళ్ళు ఈ బిట్స్ నచ్చలేదనో, లేదంటే హై స్టాండర్డ్లో ఉన్నాయి, ఇంత నేను చదవలేకపోతున్నాను, లేదంటే దీనివల్ల నా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాము, ఇంత కష్టంగా ఇస్తున్నారు ఏంటి బిట్లు అని చెప్పి అడిగితే అడగొచ్చు. అఫ్ కోర్స్ కష్టంగా ఇచ్చాము అంటే ఖచ్చితంగా మిమ్మల్ని ఇంకా పర్ఫెక్ట్గా ప్లాన్ చేయిస్తున్నాము, ఎక్కడా కూడా మీరు డీవియేట్ అవ్వకుండా మిమ్మల్ని పదే పదే హెచ్చరిస్తూ ఉన్నాము అని చెప్పి మీరు పాజిటివ్గా తీసుకుని ఆ స్థాయిలోనే చదువుకునేటువంటి ప్రయత్నం చేయాలి. సో అలా చేయగలిగినట్లయితే మీకు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఖచ్చితంగా ఆ పేరుతోనే ఆ స్థాయిలోనే నిలబెట్టేలాగా మేము నవచైతన్య వాళ్ళు ఇచ్చారు అంటే బాగుంటుంది, మనం దీన్ని 90% ఫాలో అవ్వచ్చు, దీన్ని ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా మనకి న్యాయం జరుగుతుంది అనేటువంటి భావన మీకు క్రియేట్ చేయడము ఈ మెటీరియల్ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఖచ్చితంగా నమ్మకంగా చెప్పగలుగుతాను, మీ దగ్గర తీసుకునేటువంటి ప్రతి రూపాయికి మీకు ఖచ్చితంగా న్యాయం చేసేటువంటి ప్రయత్నం నవచైతన్య కాంపిటీషన్స్ చేస్తుంది. సో మొత్తంగా మీరు ఇక్కడ స్క్రీన్ మీద ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇన్ఫర్మేషన్ అంతటిని కూడా సాంఘిక శాస్త్ర స్వభావం పరిధి స్టార్ట్ అయింది. సో ఇక్కడ నుంచి ఇందాక నేను చెప్పినట్లు ఇంకా నేను మాట్లాడడం మానేస్తాను, కొంచెం జస్ట్ అందులో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. శాంపిల్గా అక్కడ కొన్ని పేజీలు, అక్కడ కొన్ని పేజీలు మీరు అబ్జర్వ్ చేసేటువంటి ప్రయత్నం చేసినట్లయితే మీకు ఈ మెటీరియల్ మీద ఒక అవగాహన ఏర్పడుతుంది. Thank you.
సో వీడియోను చివరి వరకు చూసినందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు. సో వీడియోను చివరి వరకు చూశారు అంటే మీకు ఉన్న ఆసక్తికి మేము మా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. సో నవచైతన్య కాంపిటీషన్స్ అనేది ఇంతకుముందు చెప్పినట్లుగా క్వాలిటీ మెటీరియల్ తయారు చేసి మీకు అందించేటువంటి ఏర్పాటు చేస్తుంది. కాబట్టి మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది అన్నట్లయితే 9640717468, 9640717468 ఈ నెంబర్కి నేరుగా కాల్ చేసి వివరాలు తెలుసుకుని మీరు బుక్స్ కావాలనుకుంటే ఇంటికి తెప్పించుకునేటువంటి ఏర్పాటు చేయొచ్చు. Thank you.